ACI news కి స్వాగతం.
స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా యానాదుల జీవితాలలో మార్పులు రాలేదని, దానికి కారణం అధికారులు, పాలకులే కారణమని యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి తెలిపారు. బుధవారం నెల్లూరులోని ఐటీడీఏ పీఓకు యానాదుల సమస్యలపై వినతి పత్రం అందజేశారు. సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ యానాదులకు ఇంతవరకు ఆధార్ కార్డులు లేకపోవడము విచారకరమన్నారు. ప్రభుత్వము ఆధార్ కార్డులు యానాదులకు మంజూరు చేయాలన్నారు. యానాదుల సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రిని కలిసి చర్చించడం జరిగిందని, వారు సానుకూలంగా యానాదుల సంక్షేమం కోసము కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యానాది సంఘాల మహాకూటమి జిల్లా అధ్యక్షులు సుధీర్, ఒంగోలు, నెల్లూరు జిల్లాల నాయకులు పాల్గొన్నారు.
యానాది సంఘాల మహాకూటమి జై యానాది, జై యానాది.
ఓకే. అవును, అటు అటు.
మరి మీడియా మిత్రులకి యానాది సంఘాల మహాకూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. నా పేరు బాపట్ల వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా. మరి ఈరోజు మరి నెల్లూరు జిల్లా ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఇన్ఛార్జి పిఓ గారిని ఈరోజు యానాదుల యొక్క సమస్యల పైన, ప్రధానంగా ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు విషయం పైన ఈరోజు కలవడం జరిగింది. అయితే దశాబ్దాలుగా యానాదులు యొక్క స్థితిగతులపైన, వారు అనుభవిస్తున్నటువంటి అతి పేదరికంతో మగ్గిపోతున్నటువంటి విషయాలపైన 16వ తేదీ మరి విజయవాడలో సెక్రటరియట్లో ఉన్నటువంటి మరి గిరిజనుల ముద్దుబిడ్డ, మరి గిరిజన శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడ సంధ్యారాణి గారిని మరి ఈ రాష్ట్రంలో యానాదుల సమస్యలపైన వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ప్రప్రథమంగా రాష్ట్రంలో యానాదులు ఆధార్ కార్డులు లేనందున మరి యానాది పిల్లలు విద్యకు నోచుకుపోవడం, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు దరిచేరకపోవడం, అలాగనే ప్రతి ప్రభుత్వం సంబంధించిన సంక్షేమ పథకాలు మరి గిరిజనులకు దరిచేరాలంటే ఆధార్ కార్డు ముఖ్యమైనటువంటి తరుణంలో ఆధార్ కార్డు లేనందున అనేకమైన సమస్యలకు గురవటం జరుగుతూ ఉంది. మరి అలాంటి సందర్భంలో మరి గిరిజన శాఖ మాత్యులు మరి యానాదుల ఆణిముత్యమైనటువంటి గుమ్మడి సంధ్యారాణి గారి దృష్టికి తీసుకెళ్లిన తరుణంలో వారు స్పందించి మరి తక్షణమే యానాదులకి అన్ని విధాల గిరిజన శాఖ మంత్రిగా నేను అండగా ఉంటాను, మీ యొక్క సమస్యలు త్వరితగతిన పరిష్కరిస్తాను అని చెప్పి చెప్పడం చాలా అభినందనీయం. వారికి యానాది సంఘాల మహాకూటమి తరపున మరి రాష్ట్రం అంటే యానాదులందరి తరపున కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే మరి ఈరోజు రాష్ట్రంలో మరి దశాబ్దాలుగా రాష్ట్రంలో యానాదుల యొక్క స్థితిగతులు చూస్తే అనేకమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాలతో మగ్గిపోతూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మరి అణిచివేత ధోరణితో అవలంబిస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇది చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే యానాదులు మరి అమాయకులని, వారు ఎవరికి హాని చేయరని చెప్పి, వారు ఎవరికి ఇబ్బంది కలిగించరని చెప్పి, యానాదులంటే ఒక మంచి వ్యక్తులు అని చెప్పి సమాజంలో అందరూ గౌరవప్రదమైనటువంటి యానాదులుగా చూస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే మరి సంక్షేమం, మరి అభివృద్ధి, మరి రాజకీయ విషయాల్లోకి వచ్చేటప్పటికి రాజకీయ పరంగా, మరి ఆర్థిక పరంగా, సామాజిక పరంగా చూస్తే యానాదుల యొక్క పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో దయాదైనటువంటి పరిస్థితి. తినడానికి తిండి లేదు, ఉండడానికి పక్కా ఇల్లు లేదు, బ్రతకడానికి జాన భూమి లేదు, జీవించడానికి ఉపాధి అవకాశాలు లేక మరి యానాదులు అనేకమైనటువంటి దుస్థితులు ఈరోజు మగ్గిపోతా ఉన్న పరిస్థితి మరి చూస్తా ఉన్నాం. మరి దశాబ్దాలుగా రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు మరి వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. ఎన్నికల సమయంలో మీకు మేము అండగా ఉంటాం, మీ ఏదైతే ఉందో మీ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి మేము తోడ్పాటునిస్తామని చెప్పి చెప్తా ఉన్నటువంటి తరుణాలు అనేక సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం. కానీ ఎన్నికల తరుణం అయిపోయిన తర్వాత మరి గిరిజనులు ఉన్నటువంటి అత్యధిక శాతం ఉన్నటువంటి మైదానంలో ఉన్నటువంటి యానాదులను మర్చిపోవటం అనేది దౌర్భాగ్య పరిస్థితి. ఇప్పటికైనా మరి అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు మరి యానాదుల యొక్క స్థితిగతుల పైన మరి యొక్క దృష్టి సారించి ఎక్కడైతే యానాదులు ఇబ్బంది జరుగుతూ ఉన్నారో, ఎక్కడైతే యానాదులు సమస్యల పైన ఎదుర్కొంటున్నారో వాటన్నిటి కూడా త్వరితగతిన పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని మరి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అలాగే గిరిజన పంచాయతీ శాఖ మాత్యులైనటువంటి మరి గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరియు గుమ్మడి సంధ్యారాణి గారి దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. వారు కూడా యానాదులు వెనకబడి ఉన్నారని, మరి యానాదులు అన్ని రంగాల్లో మరి ఆర్థికంగా అనేక రంగాల్లో వెనకబడి ఉన్నారనేది వాస్తవం. కాబట్టి ఖచ్చితంగా మేము యానాదులకి అన్ని విధాల అండగా ఉండి ఆదుకుంటామని చెప్పి ఒక భరోసా ఇవ్వటం అనేది వాస్తవంగా చాలా అభినందనీయం. ఎందుకంటే యానాదులు ఈ రోజుకి కూడా కనీసం వారికి నివేశ స్థలాలు లేవు, మరి పక్కా ఇళ్ళు లేవు. అనేకమైనటువంటి పరిస్థితుల్లో యానాదులు ఉన్నారంటే మరి ప్రభుత్వ పాలకులు, అధికారులు మరి దృష్టి సారించి మరి న్యాయం జరిగే విధంగా యానాదుల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేయాలని చెప్పి కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. మరి ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో రాష్ట్రంలో యానాది సంఘాల మహాకూటమి యానాదుల సమస్యల పైన ఒక దృష్టి సారించి ఎక్కడైతే యానాదుల సమస్యలు ఎదుర్కొంటున్నారో అక్కడ తక్షణమే యానాది సంఘాల మహాకూటమి యొక్క రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీల వారీగా, విడతల వారీగా, దశల వారీగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో సమస్యల పరిష్కార మార్గానికి శ్రీకారం చుట్టాలన్నటువంటి ఉద్దేశంతో మేము ముందుకెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా, యానాదులు ఎక్కడ ఏ సమస్యను ఎదుర్కొంటున్నా తక్షణమే యానాది సంఘాల మహాకూటమి కమిటీ సభ్యులకు తెలియజేసిన యెడల ఖచ్చితంగా సమస్య పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు అలాగే రాష్ట్రంలో అనేకమైనటువంటి సందర్భాలు చూస్తా ఉన్నాం. మరి అలానే ఎస్ఎస్టి సప్లాను, అదేవిధంగా యానాదులకి ముఖ్యంగా ప్రప్రదంగా యానాదులకి జీవన విధానం చేపల వేట, చేపలు పట్టుకోవటం, వాటి ద్వారా జీవనం గడిపేటువంటి పరిస్థితి యానాదులది. అయితే మరి ఈరోజు మత్స్యకార సొసైటీలు ఉన్నాయి. అవి బినామీ చేతుల్లో మరి దళారీ చేతుల్లో పోవడం వల్ల నిజమైనటువంటి చేపల వేటతో జీవనం సాగించేటువంటి యానాదులు ఈరోజు వాటికి దూరం అవటం వల్ల అనేకమైన ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి 1974-75లో ఎస్ఎస్టి సప్లాన్ గిరిజనుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి ఇన్ని సంవత్సరాల తరుణంలో మరి ఎస్ఎస్టి సప్లాన్ నిధులు గిరిజనులకు దరిచేరపోవడంతో ఆ యొక్క విషయంలో పూర్తిగా వైఫల్యం చెందుతున్నటువంటి గిరిజనులు అనేకమైనటువంటి పరిస్థితులకు దూరం అవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా 2003లో గిరిజనుల కోసం ప్రత్యేకంగా యానాదుల ప్రాజెక్టు నెల్లూరు నడిబొడ్డులో 4 జిల్లాలు కలిపి చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లాలకు కలిపి ఐటీడీఏ ప్రాజెక్టుని యానాదుల ప్రాజెక్టుగా ఏర్పాటు చేసి తద్వారా యానాదుల అభివృద్ధికి దోహదపడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 22 సంవత్సరాలు పూర్తయినటువంటి తరుణంలో మరి ఈ రోజు చూస్తే మరి ఐటీడీఏ ద్వారా నామమాత్రానికే ఐటీడీఏ ఉంది, కానీ దాని ద్వారా బడ్జెట్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. బడ్జెట్ వచ్చినా కూడా నామమాత్రమైనటువంటి బడ్జెట్తో
మీడియా మిత్రులందరికీ ధన్యవాదములండి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఐటీడీఏ పిఓ గారిని యానాది సంఘాల మహాకూటమి స్టేట్ కమిటీ, అలానే ఒంగోలు జిల్లా కమిటీ, నెల్లూరు జిల్లా కమిటీ వారు కలవడం జరిగింది. ముఖ్యంగా మేము ఈరోజు కలవడానికి కారణం ఒకటేనండి. యానాదులు స్వాతంత్రం వచ్చిన 76 సంవత్సరాలు అయినా కూడా ఈరోజు డెవలప్మెంట్ కాకుండా ఉండడానికి కారణం ఒకటే, అధికారులు అలానే ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు వాళ్ళ తరఫున నిర్లక్ష్యం వహిస్తూ వాళ్ళని పట్టించుకోకపోవడమే దీనికి కారణం. ఎలా అంటే ఇప్పటికి 5 ఇయర్స్ బ్యాక్ ఒక వాలంటీర్లు కూడా వ్యవస్థ అనేది తీసుకొచ్చారు. ఈ రోజు కూడా కొన్ని గ్రామాల్లో ఆధార్ కార్డు లేకపోవడం కారణం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, అధికారుల యొక్క నిర్లక్ష్యం. అందుకోసం మేము ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారిని, అలానే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. మా బాధలు సాధకతలు అన్నీ కూడా వాళ్ళకు వివరించాము. వాళ్ళు తగిన విధంగా స్పందించి యానాదులకు న్యాయం చేకూరుస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందువలన మేము పిఓ గారిని వచ్చి కలవడం జరిగింది.
యానా సంఘ.